యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, ఆరూరు గ్రామ యాదవ సంఘం అధ్యక్షులు, మత్స్యగిరిగుట్ట మాజీ ధర్మకర్త కసిరబోయిన లింగయ్య యాదవ్ మీడియాతో మాట్లాడుతూ గత 30 సంవత్సరాల నుండి ప్రజాసేవలో భాగంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నానని, కీర్తిశేషులు ఉప్పునూతల పురుషోత్తం రెడ్డి స్ఫూర్తితో కీర్తిశేషులు తుమ్మల నర్సయ్య ఆయన చేసిన సేవా కార్యక్రమాల్లో కొంతవరకైనా ప్రజాసేవ చేయాలనే ఆలోచనతో గ్రామంలోని గ్రామ దేవతలకు విరాళాలు అందచేయటం, ఆర్థికంగా కుంగిపోయిన కొన్ని కుటుంబాలకు ఆర్థిక సహాయం చేస్తూ గ్రామంలో గ్రామ దేవతల ఉత్సవాలలో, చెన్నకేశవ స్వామి కళ్యాణ మహోత్సవంలో, దుర్గామాత బోనాల వేడుకల సందర్భంగా సొంత నిధులతో వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాలు ప్రతి ఏటా ఏర్పాటు చేస్తున్నానని, గత 20 సంవత్సరాల నుండి వలిగొండ ఆరూరు చౌరస్తాలో చలివేంద్ర కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నానని, ఆరూరు గ్రామంలో కామినేని వైద్యుల సహాయంతో హెల్త్ క్యాంపులు కూడా ఏర్పాటు చేశానని, గత 24 సంవత్సరాల క్రితం కూడా గ్రామ పంచాయతీకి 20 ఎల్ఈడి లైట్లు ఇవ్వడం జరిగిందని, ఇప్పుడు కూడా గ్రామంలో కొన్ని ప్రాంతాల్లో లైట్లు లేకపోవడం ఇబ్బందికరంగా ఉన్నందున సెక్రటరీ తెలపడంతో 25 ఎల్ఈడి బల్బు లైట్లు ఇప్పించానని, భగవంతుని సహకారంతో ఇంకా ప్రజాసేవలో అనేక సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నానని, గత 30 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలోనే ఉండి ప్రజలకు సేవ చేస్తున్నానని మీడియా ద్వారా మాట్లాడుతూ వచ్చిన గ్రామ పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
अमर है, अमर है, अमर है, अमर है, अमर है, अमर है।
మీరు you type నిలబడు, ఇక్కడ సైడ్, ఇక్కడ సైడ్, ఇటు దూరం ఉన్నారు. ఆ లైన్గా నిలబడు.
దూరం ఉంటే ఇంకా ఇది కొంచెం మచ్చి కొంచెం ఉండరా.
గత 20 ఏళ్ళ కింద కూడా పెద్దలు మన తుమ్మల నరసయ్య గారు మా సర్పంచ్, మాజీ ఎంపీపీ వలిగొండ వారి అవయంలో కూడా గత 20 ఏళ్ళ కింద కూడా మా సర్పంచ్ పొలపాక చెమ్మయ్య గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అందరు గ్రామ పెద్దలు అందరి సమక్షంలోనే ఇదే పాత గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలోనే ఫోటోలు కూడా ఉన్నాయి, అందరు పెట్టినా లైట్లు కూడా ఇవ్వడం జరిగింది. గత 20-27 సంవత్సరాల నుంచి కూడా సరే పెద్దలు వారి వెనుకబడే నేను తిరిగిన 30 ఏళ్ళ సంది రాజకీయాల్లో నా వంతుగా నేను చేసుకుంటూ వస్తూనే ఉన్నా. లైట్లు కానీ, ఇంకా దేవాలయాలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, ఇంకేదన్నా దోచిన చందా కూడా నేను చేస్తూనే ఉన్నాను. ఇక దీనికి గ్రామ ప్రజలందరికీ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. తుమ్మల నరసయ్య గారికి ఆత్మకు శాంతి ఉండాలని కోరుకుంటున్నాను. లింగయ్య, గ్రామం అరూరు, మండలం వలిగొండ, యాదాద్రి భువనగిరి జిల్లా. గత 20 ఏళ్ళ కింద పెద్దలు తుమ్మల నరసయ్య గారు వారి సమక్షంలోనే ఈ గ్రామానికి లైట్లు ఇవ్వడం కూడా జరిగింది.
స్వామి
ఆ ఫోటోలు కూడా మీకు అందరి గ్రామంలో పెట్టిన.
ఆడండి లేదు,
ఇక దాంతోపాటు 27 ఏళ్ళు, దాదాపు నేను 30 ఏళ్ళు పెద్ద మనిషి తుమ్మల నరసయ్య గారు వెనకమ్మడి తిరుగుతున్నా.
మా మామిడి చెట్టు మామిడి చెట్టుకనే ఉంటుంది.
వారు ఎట్లా చేసేదో వారికి అనుకూలంగా కూడా నాకు దోచినది నా స్తోమత తగ్గట్టు కూడా 1998లో health camp Kamineni institute of medical science వారి చేత హై స్కూల్లో నేను హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అప్పుడు 60-70 డాక్టర్లు వచ్చారు. అది తుమ్మల నరసయ్య గారి వారి ఆ సహకారంతో అక్కడ డాక్టర్లను పిలిపించి హెల్త్ క్యాంప్ పెట్టినా 1998లో, 97, 98లో.
కింద పెట్టి కింద పెట్టి కింద పెట్టి అదే ఆడనే ఉంటుంది.
ఆ రోజు నుంచి కూడా ఏదో ఒకటి లైట్లు ఇప్పించడం కానీ, చందాలు ఇవ్వడం కానీ, కరోనా టైంలో కూడా నా స్తోమత తగ్గట్టు ఇచ్చిన చలివేంద్రం దాదాపు 13-14 సంవత్సరాల సంది అరువు స్టేజ్ కాడ వలిగొండ చౌరస్తాలో చలివేంద్రం పెట్టుకుంటూ వచ్చిన.
తయారు పెట్టిరా? అవునవునవునవును అవు.
మళ్ళీ ముసలి వాళ్లకు అప్పుడు గతంలో గ్రామ పంచాయతీ కాడ స్టాండ్లు కర్రలు ఇచ్చిన. ఇంకా అట్లాంటి ఎన్నో కూడా నా దేవాలయాలకు వాళ్ళ చంద కానీ, ఇంకా అన్నదాన కార్యక్రమాలు కానీ అన్నీ నిర్వహిస్తూనే ఉన్నా. దాదాపు 30 సంవత్సరాల నుంచి నా స్తోమత తగ్గట్టు నేను చేసుకుంటూనే ఉన్నా భగవంతుని దయ వల్ల. ఈరోజు కూడా గ్రామాలకు లైట్లు కూడా ఇచ్చినాను. 25 లైట్లు ఇచ్చిన. మన సెక్రటరీ గారు అడిగితే 25 లైట్లు ఈరోజు కూడా ఇవ్వడం జరిగింది. అది పెద్దలు తుమ్మల నరసయ్య గారి విగ్రహం దగ్గర ఇవ్వాలని నా ఇష్టం అది. ఎందుకంటే వారెంబడే నేను తిరిగిన కాబట్టి వారు మంచి గుణం తగ్గట్టే మేము కూడా చేస్తున్నాం. దానికి గ్రామస్తులు అందరూ వచ్చినందుకు వీళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారం.